చీట్ చేస్తావా అన్న సర్కు పట్టుకెళ్ళి పదిహేను రోజులు అయింది కనిపించడం మానేసాం వీకెండ్లని నైట్ పార్టీలని ఎంజాయ్ చేస్తున్నావా అదేం లేదన్నా మరి అది డబ్బు లేవి ఎల్లి కర్ శంకర్ నీకు ఎలా కనబడుతున్నాడ్రా మా అమ్మకి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందన్న డబ్బు మొత్తం ఖర్చు రెండు రోజులు టైం అన్న బాబ్జీ మనం చేసే వ్యాపారం ఆరోగ్యం పాడు చేసేదే కానీ బాగు చేసేది కాదురా రెండు రోజులు టైం ఇవ్వన్నా డబ్బు మొత్తం కట్టేస్తాను ప్లీజ్ అన్న వీటిని తీసుకెళ్లి హాస్పిటల్ దగ్గర జాగ్రత్తగా దించాయి తీసుకోబోరా థ్యాంక్స్ అన్న రే వాడిని తీసుకెళ్లి వాడి పిల్లని తీసుకొచ్చి ఇక్కడ పెట్టో అప్పుడు వాడికి డబ్బులు ఇవ్వాలన్న సంగతి బాగా గుర్తుంటుంది బాబ్జీ రెండు రోజులు కాదు రెండు నెలలైనా టైం తీసుకో జనాలకేమో మన కంపెనీ చిప్లి కార్ దాపుతూ నువ్వు మాత్రం ఫారాన్ సరుకు అది వ్యాపారం ఇది ఆరోగ్యం ఎంటిలాయో మన కేసులో ఎంతవరకు వచ్చాయి అన్న నీకు విషయం చెప్పాలన్నా అంటే ఈ ఆగస్ట్ పదిహేను చల్లపల్లి జైలున్నారు అన్నీ జలేరా మీ అన్న నేను చెప్పేది కాస్త సీరియస్ సీరియస్గా వినన్నా సరిపోతుందా ప్రభుత్వం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై రెండు మంది ఖైదీలు విడుదల చేస్తుంది అయితే ఆ లో చల్లపల్లి జైలు నుండి దుర్గాదాస్ పేరు కూడా దుర్గా యావజ్జీవ శిక్ష పడింది కదా ఎలా బయటికి వస్తున్నాడు సత్ప్రవర్తంతో రావటానికి వీల్లేదు ఇంకో కేసు వాడి మీద పెట్టావు అరే రాలేదు రాని జైలు బయట ఆడుకునే పులి జులికలు ఏమనదు కానీ ఆకలితో ఉన్న పులి జులికెళ్తే వాడు ఆకలితో ఉన్న పులిరా అలాంటి ఆకలితో ఉన్న పులికి జింకలు బోన్ లో పెట్టి ఎరవేస్తే అవునన్న ఈ ప్రపంచంలో పగను ఆపేది ఒక్క ప్రేమే ప్రేమ నీ మీద వాడుకున్న పగ చల్లారాలంటే వాడు మనసులో ఉన్న ప్రేమను పట్టుకో అప్పుడే నీ ప్రాణాలు పోకుండా ఉంటాయి ప్రేమో హలో ఆ దుర్గాదాస్ గాడి బిడ్డ ఎక్కడున్నా వెతుకో వాడు బయటకు వచ్చి ప్రాణాలతో పట్టుకో ఒకసారి వాడి చేతులు చౌరి దగ్గరగా చూసి వచ్చాడు ఈసారి వస్తే వాడు చంపేస్తాడు వెళ్ళి పట్టుకో ఎవరా ఇక్కడే చూడరాంటే చిరంజీవి డైలాగ్ చెప్పాలంటే ఎన్టీఆర్ ఫైట్ చేయాలంటే ప్రభాస్ లేపాలంటే కత్తి ఒరే దూరదర్శన్ విత్ వెపన్స్ వచ్చా ఓడేసుకున్నారు రట్రా అప్పుడు ఇవి కొంచెం తేడగన్ని మనం ఇంకా రొట్టెడేం నీ కాలేజీలో చదివే స్వప్నం మీద ఆశీర్ పోస్తానన్నామంట స్వప్నించిందా మీరు అమ్మాయి మీద ఆశీర్లు పోస్తూ కత్తులతో నరికేస్తూ గొంతులు కోసేస్తా ఉంటే అమ్మాయిలందరూ ఎలా రోడ్ల మీకు వచ్చేది నీ వల్ల అందమైన అమ్మాయిలందరూ మొహని గుడ్డలు కట్టుకొని అమ్మా బబులతో తిరుగుతూ ఉంటే మేమందరం ఎలా రా బీట్ వేసుకునేది పిచ్చకి పోతుంది యూత్ అంతా తెలుసా అన్న దాదా నా నెమ్మెల్యే తాత మంత్రి అని కంత్రి డైలాగ్ లేస్తే ఇంకో నాలుగు ఎక్స్ట్రా పడిపోతాయి స్వామి నాకు డబ్బు చీరలు నగలు మేడలు మిద్దెలు ఇవేమి వద్దు స్వామి నాకు మా ఆయనకి మధ్యలో మా తమ్ముడు పొగ పెట్టేస్తున్నాడు పెంట మీద ఇవన్నీ తీసుకొచ్చి ఇంటి మీద వేస్తున్నాడు స్వామి వాణ్ణి ఎలాగైనా సరే మా కొంపులోంచి బయటికి పంపించే శ్రీనివాస అలా చేస్తే

ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసం ఏమే ఓ పది రూపాయలు పడే ఏమండి శిలా మీద నా పేరు కూడా చెక్కించండి గ్యాప్ ఉంటే మా బామ్మతి పేరు కూడా జక్కించండి చంపాలి ఏం చేసాడండి మావుడు మా అమ్మాయికి పోన్లేండి అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడి వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు వాడు అమ్మాయికుడు ఏంట్రా ఎవడైనా లెవెల్ లెటర్ అమ్మాయికి రాస్తాడు వాడు నాకు రాసాడు మీకు రాసాడా లేటుగా కన్నా అందమైన కూతుని కన్నా ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్యా అని నాకు ఇచ్చాడు మా వాడు తేడా అండి ముందు అని పిల్లరా బయటికి నా వరసే కన్ఫర్మ్ చేసుకోండి ఆ అమ్మాయి అదృష్టవంతురాలి వీధిలోనే మంచి సంబంధం దొరికింది

తెలిసిన కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతురు నెక్కించర్రా ఆటో డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు ఎలా ఇచ్చాను అటాక్ సిగ్గులేని జన్మ నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా నడి రోడ్డు మీద పరువు తీసేస్తాడు తల్లి లేని పిల్లడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా తండ్రి అలా తయారయ్యాడు వీడు ఇలా తయారయ్యాడు మీరు ఇలా తయారయ్యారు ఇదిగో ఇప్పుడే చెప్తున్నారు ఈ రోజు నుంచి వాడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు నీ నిర్ణయం ఇదైతే

బామ్మ ఈ బావ కోసం చిన్న పని చేస్తావా చెప్పు ఏం వాడి కూతురి కంటే అందగత్తని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి ఎక్కడైతే నా పరువు పోయిందో ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా బామ్మర్తిని చీకొట్టాడో అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గార్డు ముందు నేను కాళ్ళు ఎగరేసుకొని తిరగాలి దాకా నేను కాళ్ళ రున్న చొక్కాలు వేసుకో ఎంత రిస్క్ అయినా సరే ముంబై వెళ్ళి దేవు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా బొక్క మీద వాటి నుంచి బొర్ర మీద కొట్టే నేను బొక్కడిపోతే తప్పడం